ఆ ఆటో డ్రైవర్ వైఫ్ సూసైడ్ చేసుకోవడమే అంకుల్ పెద్ద ఇష్యూ అయింది. Sorry uncle.
ప్రెస్తో మాట్లాడాం, will sort it out, nothing to worry.
Medical error వల్ల ఒకడు హాస్పిటల్లో చనిపోవడం పెద్ద మిస్టేక్ కాదు, కానీ అదే న్యూస్ అయ్యేంత వరకు వదలడం పెద్ద మిస్టేక్. ఓకే, ఆ ఆటో వాడిని పిలిచి సెటిల్మెంట్ మాట్లాడు. ఆ ఏరియాలో ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయి. కొంతమంది పిల్లల్ని పోగు చేసి ఫ్రీ హార్ట్ సర్జరీ పథకం అని పెద్దగా ఆర్టికల్ వేయించు.
ఓకే.
ఈ న్యూస్ చూస్తే ఆ న్యూస్ మర్చిపోతారు. మన వాళ్ళందరికీ ఉన్న పెద్ద రోగం ఏమిటో తెలుసా? మరుపు. That's why we're running the show successfully. Darling నువ్వు హ్యాపీగా ఫారెన్కి వెళ్ళి లైఫ్ని ఎంజాయ్ చేయి.
uncle,
ఈ బిజినెస్ అవి.
Excuse me sir.
What the cool darling, cool cool cool. ఏంటి
సార్? Green tea.
కిందేంటా sound?
Sir లాబీలో TV sir.
ఏంటి క్రికెట్ మ్యాచా?
కాదు సార్, హైదరాబాద్ డాక్టర్తో interview sir.
Who's that?
నేను ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు నా తలకేదో దెబ్బ తగిలి అంతకుముందు జరిగిందంతా మర్చిపోయాను.
బాగా ఫేమస్ అయ్యాడు.
డాక్టర్ అని పిలిచేవాడు.
ఆ ఇతనికి అవార్డు ఇవ్వడానికి వెళ్ళినప్పుడే మన అర్జున్ డాక్టర్ ఆ మ్యాజిక్ షోలో.
So he's a magician. కానీ అదే సమయంలో అనస్థీషియా ప్రొఫెషనల్గా హ్యాండిల్ చేసిన విధానాన్ని బట్టి చూస్తే he must be a doctor.
Kashi
వాళ్ళందరికీ నా సమాధానం కొంచెం కోపాన్నే తెప్పిస్తుంది. మీ కోపం వచ్చిందా?
అన్నా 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 అన్నా, తమ్ముడు పురుగుల మందు తాగేస్తాడన్నా, కొంచెం రా అన్నా.
ఎక్కడున్నాడు?
కింద ఆటోలో అన్నా, రా అన్నా, త్వరగా రా అన్నా.
నీకేం కాదు, నీకేం కాదు, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు. అదిగో డాక్టర్ వచ్చేసారు, డాక్టర్ వచ్చేసారు.
చూడన్నా.
రై అని పట్టుకోరా. అన్నా.
కాశీ,
ఓసారి మొహం చూడన్నా.
కాశీ, ఈ మొహాన్ని నా జీవితంలో ఎప్పటికీ నేను చూడకూడదు. కాళ్ళు చేతులు విరిచి తీసుకురా.
సరే అన్నా. రేయ్ ఆ సుత్తివరా.
రేయ్ ఏమైందిరా?
ఏదో పురుగన్నా.
రే పెంకు పురుగు అయి ఉంటుందిరా, ఉమ్మి రాసుకో తగ్గిపోద్ది. అన్నా కొట్టన్నా.
అసలు నీకు నన్ను చూస్తే ఏమనిపిస్తుంది? నువ్వు చెప్పినట్టే రెండే అనుకుందాం, ఒకటి ఇక్కడ ఉంది, రెండోది ఎక్కడా?
అవును, మీ ముందున్నది ఎవరన్నదే మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. ఓవర్.
Of course over. అక్కడున్నది భార్గవ్ అయితే ఇక్కడ నా ముందు కూర్చున్నది
విజయ్.
పోలీసుల కళ్లుగప్పి తప్పించుకున్న విజయ్ని పట్టుకునేందుకు పోలీస్ శాఖ కమిషనర్ వెంకటేశ్వర ఆధ్వర్యంలో నాలుగు ప్రత్యేక దళాలు ఏర్పాటు చేయబడ్డాయి. పోలీసులు విచారణ జరుపుతున్న సమయంలో తీసిన వీడియో దృశ్యాలని ఇప్పుడు పోలీస్ శాఖ విడుదల చేసింది.
ఇప్పుడు ఏం కావాలి నీకు?
ఇంతవరకు నా లైఫ్లో తెలిసి నేను ఎవరికి ఏ ద్రోహం చేయలేదు. బట్ లైఫ్లో first time I feel guilty. నా స్వార్థానికి నిన్ను ఉపయోగించుకున్నానన్న ఫీలింగ్ నీకు కలిగించాననిపించింది. అది నీకు ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్దామన్న ఉద్దేశంతో నేనే. నువ్వు నన్ను పోలీసులకు పట్టించాలని అనుకుంటే ప్యారిస్లోనే పట్టించేదానివే. ఆ పదిహేను రోజులు నువ్వు నన్నే తలుచుకుని ఎంత బాధపడ్డావో నాకు తెలుసు. నాకొక్క పదిహేను నిమిషాలు మాత్రం టైం ఇవ్వు. నేను ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో చెప్తాను. ఆ తర్వాత నువ్వు ఎవరికి కావాలన్నా ఫోన్ చేయొచ్చు. ఈ క్లీనింగ్ ప్రాసెస్లో చివరిగా ఒక్కడు మాత్రం ఇంకా మిగిలిన్నాడు. వాణ్ణి కూడా వేసేస్తే కరప్ట్ అయిన ఈ మొత్తం సిస్టమ్ క్లీన్ అవుతుంది. ఎన్నో మంచి మార్పులు వస్తాయి. ఈ ప్రయత్నంలో నేను మళ్ళీ రావచ్చు, రాలేకపోవచ్చు. వెళ్లే ముందు నీతో నేను ఇంతవరకు చెప్పని ఒక విషయాన్ని చెప్పాలనుంది. Love you.
నమస్కారం.
నమస్కారం. అకోయ్
డాక్టర్ భార్గవ్, ఇప్పుడు మనసు కుదుట పడిందా? మంచి మూడ్లో ఉన్నట్టున్నావు.
ఈ ఎక్సెస్ అందం ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవచ్చా అమ్మా?
రోజ్ మిల్క్ తాగడానికి మీ ఏరియాకే వస్తున్నానమ్మా.
Come the soon yeah, I'm the home alone.
Coming coming coming, ఒక్క నిమిషంలో వచ్చేస్తాను.
ఓకే.
అక్క, కాలేజ్ బస్ మిస్ చేసుకున్నావు, ఎగ్జామ్ టైం అయింది, మమ్మల్ని కొంచెం డ్రాప్ చేయవా please?
Okay okay come.
Thanks అక్క.
ఏ ఎగ్జామ్?
ఎకనామిక్స్ అక్క.
అయ్యో, what a fast girl.
Hi Bhargav, I'm Daniel Arokyaraj, chairman, Universal Group of Hospitals. Vijay Bhargav?
లేదు, నేను ఒట్టి భార్గవ్.
మరి విజయ్ ఎక్కడ?
అదే, నేను ఆల్రెడీ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాను. అతని గురించి నాకు తెలియదు.
సరళ మీ అమ్మ పెద్దమ్మ గుడికి వెళ్ళింది. And your girlfriend Tara necklace రోడ్లో driving. It's a normal situation for a normal person, but నాలాంటి ఒక పర్సనాలిటీ లోపలికి వచ్చాక definitely it's a serious situation Bhargav. One two three boom. It's your mom. Pick up.
బాబు, ఎవరో కత్తి చూపించి బెదిరిస్తున్నారు.
Three two one boom. అమ్మ ఆడియో విన్నావుగా, ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ వీడియో చూడు చూడు.
భార్గవ్,
ఏం చేద్దాం అనుకుంటున్నావు? ముప్పై ఏళ్ల వయసులో అందరికీ వచ్చే అదే కన్ఫ్యూషన్, అమ్మా లేక గర్ల్ ఫ్రెండ్. హే హే హే, ఏంటి వాళ్ళని కాపాడబోతున్నావా? నువ్వేవైనా సూపర్ మ్యానా లేక స్పైడర్ మ్యాన్ అయ్యో? Just a family man mister Bhargav. వాళ్ళని కాపాడాలంటే ఈ నిమిషం నా వల్ల మాత్రమే అవుతుంది. ఏ హే హే వెయిట్, అక్కడ రెండు ప్రాణాలు డేంజర్లో ఉన్నాయి భార్గవ్. ఇప్పుడు నీకు కోపం వచ్చినా నాకు కోపం వచ్చినా నష్టం నీకే. ఇదేంటి, ఇందులో సర్జికల్ లైఫ్కి వచ్చి ఫైవ్ మినిట్స్లో మీ అమ్మ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు.
వద్దు,
నాకు కావాలి విజయ్ కావాలి. నిన్ను కొడుతున్నప్పుడు వాడొచ్చాడు, వాడు వచ్చే వరకు నిన్ను ఇప్పుడు కొడతాను. ఎనీవే, ఇవాళ మీ అమ్మ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు భద్రంగా వస్తారు, ఈరోజు వచ్చేస్తారు. బట్ రేపు
అమ్మా.
నానా,
నేను నీకు ఒక బిడ్డనేగా.
అవునా?
మరి నాన్నకి?
ఏం కూసావురా నువ్వు? నీ నాన్నని అనుమానిస్తున్నావా? ఆయన ఒక శ్రీరామచంద్రుడురా. నే ఒట్టేసి చెప్తున్నా, ఆ జెరాక్స్ కి మీ నాన్నకి ఏ సంబంధమూ లేదు.
సరేమ్మా సరే.
భార్గవ్ ప్లీజ్, ఆ రోజు జరిగింది కొంచెం ఆలోచించి చెప్పవా? ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూద్దాం.
నా మైండ్లో ఉన్నది ఒకే ఒక్క మొహం, అది కూడా నా మొహం. కానీ అది నా ఎదురుగా ఉంది. వాడు నన్ను కొట్టిపడేశాడు, ఇంకొకడు మోసుకెళ్ళాడు. ఆ మొహం మాత్రం ఆ మొహం మాత్రం ఎవరో తెలుసు. ఏంటన్నా బయట మంచి వర్షమా?
విపరీతమైన వర్షం, క్లినిక్ మూసేశారు. ఇదిగో తాళం చెవి.
గొడిగిమంటావా?
నా కొడుకు ఎందుకయ్యా, గోనె సంచి ఉంది కదా. ఏంటమ్మా
టైర్డ్గా ఉన్నావన్నా, రెస్ట్ తీసుకో.
అవును బాబు, నేను వెళ్ళొస్తా.
వెంకటేశ్వర్, కొంచెం వంగిరండి, మీరు పొడుగు కదా.
మేము వస్తున్నామని తెలిసిన ఇంద్రజాలకుడికి ఎందుకు వస్తున్నామో కూడా తెలిసి ఉండాలి మరి. గ్రాండ్ విజిట్స్ ఇండియాలో మొత్తం ముగ్గురు. స్టీఫెన్,
వాడు ప్రాణాలతో లేడు.
చంద్ర
చచ్చిపోయాడు.
సలీం ఘోష్
నేనే.
ఇప్పుడు ఇండియాలో బతికున్న ఒకే ఒక్క గ్రాండ్ విజర్డ్.
ఇద్దరు వ్యక్తులు, ఒకటి
విజయ్ సార్ ఇప్పుడు ఎక్కడున్నారు?
ఏంటి లేటు?
అబ్బబ్బబ్బబ్బా, చాలే ఊరుకోవయ్యా. నీకు హెల్పర్ గా ఆయన కాంపౌండర్ గా పనిచేయటం మెదడు మిక్సీలో వేసినట్టుందనుకో. చూడు విజయ్, చూడమ్మా విజయ్, ఏదో ఒక రోజు భార్గవును పట్టుకుని నువ్వే అనుకుని విజయ్ అని పిలుస్తాను. అప్పుడు మన ఇద్దరికి కిలాకి డుమ్మే.
సరేనా సరేనా, కోప్పడుకో. It's okay it's. నమ్మక ద్రోహి, పక్కనే ఉంటూ పక్కలో బలిమయ్యా.
నేనా?
సరిమా బౌడీ, నువ్వు చేసే నేరాలకి నేను బలి కావాల్సి వచ్చింది. నువ్వు నవ్వకరా, నవ్వకరా. నిన్ను చంపాలనుకున్న వాళ్ళు నా కుటుంబాన్ని వెంటాడుతున్నారా? చిల్లరా
భార్గవ్, ప్లీజ్ భార్గవ్, నా మాట విను.
नौ महीने की गर्भवती और मर्दों के बीच बेधड़क चली आ रही है। तुम्हें डर नहीं लगता? किस पे बाजी खेलनी है, बड़े भाई पे या छोटे पे?
పతి, మేరా పతి, దళపతి.
किस गांव से है तेरा पति?
తెలుగునాడు.
ओ मद्रासी।
మద్రాసి నహి, పల్నాటి సింహం, పౌరుషాల పోరుగడ్డ.
ఏ తేరా తెలుగు వాలా?
कुश्ती में क्या कर लेगा?
తెలుగు వాడనా? అభి దేఖో నా.
हाँ?
तो अब रणवीर को चुनौती देने के लिए
సంభల్ కి పుత్ర. నా మొగుడు ఏటా జరిగే ఎడ్ల పందాల్లో ఎదురులేని ఏకైక వీరుడు. అదరగొట్టడానికి గోదాలోకి అడుగు పెడతాడు.
వదినావు, అన్న గోదాలో దిగుతాడని నాకు చెప్పనే లేదా?
ఏంట్రా?
వదినావు, అన్న ఎన్టీఆర్ లాంటోడు, మూడు దెబ్బలు తిన్నాకే కొట్ట మొదలెడతాడు.
మూడు దెబ్బలు తిన్నాక దెబ్బకి దెబ్బ తీస్తాడన్నావు, ఇప్పుడు ఆడు నాలుగు సార్లు కొట్టాడు. మీ అన్న కుస్తీలో వీక్.
వదినావు, అన్న మ్యాథ్స్ లోనే వీక్, సరిగ్గా లెక్కెట్టుండడు. అన్నో నాలుగు అయిపోయినాయి అన్నా, నీ దెబ్బ వాళ్ళకి తెలియాలన్నా.
మూడే కదరా?
నాలుగన్నా.
ఏ బీ గయా.
ఏమయ్యా, చెప్పినట్టు పని అవుద్దా? తప్పకుండా అయిపోద్ది, ధైర్యంగా ఉండండి.
ఏంది మీరు చేస్తాంది?
చూస్తే తెలవట్లా, నేల కొలుస్తున్నామయ్యా. ఈడకి ఫ్యాక్టరీ వస్తది.
అది ఏడకెట్ట వస్తది?
వచ్చాడు.
ఓడమ్మో పూజ నట్టు కుట్టారింది. ఒరే కిట్టప్ప, లగెత్తుకెళ్ళి ఈసని చెప్పి దళపతి రుచుకోరా.
అట్నే
దళపతి వస్తాడు ఇప్పుడు, నీ కుండలు పాతలు.
సొక్కాయిరా ఇటసుడు, తప్పని తెలిస్తే తప్పించాల్సింది మనస్సాక్షిని కాదు, నువ్వు వేసుకున్న కాకి సొక్కాని.